హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen. ఈరోజు మనం శ్రావణమాసం స్పెషల్ వరలక్ష్మి వ్రతం నైవేద్యం కోసం అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూపిస్తాను. పూర్ణం బూరెలు చేసేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో చేస్తే పర్ఫెక్ట్గా వచ్చి చాలా టేస్టీగా వస్తాయి. బయట నుండి క్రిస్పీగా, లోపల పూర్ణంతో కమ్మగా చాలా బాగుంటాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలను శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం చాలా మంచిది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి పర్ఫెక్ట్గా చేసేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఉదయం కోసము నేను నైటే నానబెట్టుకుంటున్నాను. ఒక బౌలు మినపప్పు తీసుకున్నాను వేరే గిన్నెలో, ఇంకో గిన్నెలో రెండు కప్పుల రైస్ తీసుకున్నాను. మీరు మెజర్మెంట్స్ అన్నీ ఒకే బౌల్ కానీ ఇంట్లో దేంతో యూజ్ చేస్తారో దాంతోనే తీసుకోండి. నేను నైట్ నానబెడుతున్నాను. రెండింటిని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇలా వాటర్ పెట్టుకొని నానబెట్టుకుంటున్నా. మీరు మినిమం నాలుగైదు గంటలు నానబెట్టుకొని కూడా చేసుకోవచ్చు, చక్కగా వస్తాయి పూర్ణం బూరెలు. ఇక ఉదయాన్నే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక బౌలు శనగపప్పు తీసుకున్నాను. మనం పూర్ణం బూరెలు చేసే గంట ముందు ఈ శనగపప్పును నానబెట్టుకుంటే సరిపోతుంది. రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము నైట్ నానబెట్టుకున్న బియ్యం పప్పులని ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మినపప్పుని మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసుకొని నీళ్లు లేకుండా మిక్సీ జార్లో పప్పునే వేసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడు లైట్గా అంటే one two spoon water add చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదు. దీన్ని బాగా స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనం పూర్ణం బూరెలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో అసలు ఎక్కడ రవ్వ అనేది కూడా తగలకూడదు. చేత్తో పట్టుకుంటే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ మినపప్పు మిశ్రమాన్ని వేరే బౌల్లో తీసుకుందాం. మనము మొత్తం వేరే బౌల్లో తీసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బియ్యంని ఒకసారి క్లీన్ చేసుకొని అదే మిక్సీ జార్లో వాటర్ లేకుండా బియ్యంని వేసుకోవాలి. ఈ బియ్యంని మరీ స్మూత్గా గ్రైండ్ చేయకూడదు, స్మూత్గా కాకుండా కొంచెం రఫ్గా గ్రైండ్ చేయాలి.
స్మూత్.
ఈ పిండి గ్రైండ్ చేసేటప్పుడు మరీ వాటర్ అనేది ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ చూసుకొని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ వాటర్గా అయిపోతే పిండి అనేది లూజ్ అయిపోతుంది, మన పూర్ణ బూరెలు అనేది ఖరాబ్ అయిపోతాయి అన్నమాట, పర్ఫెక్ట్గా రాదు. ఇలా పిండి గ్రైండ్ చేసినప్పుడు ఇలా మనం చేత్తో పట్టుకుంటే కొంచెం బరకలాగా రవ్వలాగా అనిపించాలి. అప్పుడే మనం పూర్ణం బూరెలు అనేది పైనుంచి చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని కూడా మనము ముందుగా మినపప్పు పెట్టుకున్న పిండి బౌల్లోనే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి పూర్ణం బూరెలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం పూర్ణం బూరెలు ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు లోపల ఉన్న పూర్ణం అనేది అసలు బయటికి రాదు.
ఇప్పుడు నేను పూర్ణం బూరెలు చేయడానికి పిండి అనేది కొంచెం వేరే బౌల్లో తీసుకున్నాను. దీంట్లో పావు టీ స్పూన్ ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటున్న సాల్ట్ అనేది, ఒక టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకున్నాను. ఇలా బెల్లం పౌడర్ వేయడం వల్ల పూర్ణం పైన ఉన్న లేయర్ అనేది చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. అలానే పూర్ణం బూరెలు అనేది కొంచెం కలర్ అనేది చాలా బాగుంటుంది. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేయడం వల్ల పూర్ణం బూరెలు అనేది మంచిగా పొంగి మంచిగా రౌండ్గా వస్తాయి. మీరు ఒక్కసారి ఇలా పూర్ణం బూరెలు చేసేటప్పుడు బెల్లం పౌడర్ కానీ బెల్లం తురుముకొని వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా వేసుకోవడం వల్ల పూర్ణం పైన ఉన్న లేయర్ అనేది చప్పగా ఉండకుండా తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. పూర్ణం బూరెలు అనేది చాలా కమ్మగా ఉంటాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే శనగపప్పు అనేది పర్ఫెక్ట్గా నానింది. మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని నేను కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ శనగపప్పుకి one and half bowl water add చేసుకున్నా. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేయడం వల్ల మంచి పలుకులుగా ఉడుకుతుంది, ప్లస్ వాటర్ అనేది పైకి రాకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని two to three whistles cook చేసుకుంటే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఉన్నది మనము ఫిల్టర్ చేసుకుందాము. ఇలా స్ట్రెయినర్ సహాయంతో పప్పు అంతా ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా వాటర్ వచ్చిన దాన్ని పడేయకుండా చపాతి పిండి కలుపుకోవడం, లేకపోతే రసం చారు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పు అన్నిటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని జస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకలాగా చేత్తో పట్టుకుంటే మనకి మధ్య మధ్యలో పప్పు అనేది తగలాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక బౌలు బెల్లం తీసుకున్నాను నేను తురుముకొని. నేను ఒక బౌల్ శనగపప్పుకి ఒక బౌలు బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది బెల్లం మెల్ట్ అవ్వడానికి ఒక టేబుల్ స్పూన్ వాటర్ అనేది యాడ్ చేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం మెల్ట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు పొంగులు వచ్చేదాకా బాగా మరిగించుకోవాలి బెల్లంని. ఇలా బబుల్స్ లాగా కుక్ అవ్వాలన్నమాట. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది పూర్ణం అనేది. ఇప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ శనగపప్పుని బెల్లం మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇదంతా మొత్తం బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడేదాకా కుక్ చేసుకోవాలి. మనము కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకుంటే దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. దీంట్లో ఫ్లేవర్ కోసం ఎలాచి, ఎక్స్ట్రా టేస్ట్ కోసం నెయ్యి వేసుకుంటున్నాను నేను. పావు టీ స్పూన్ ఎలాచి పౌడర్, అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాను. చూసారు కదా, మనము పూర్ణం అనేది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే మనకి ప్యాన్ నుంచి వదిలేస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి నేను పక్కన పెట్టేశాను. ఇది కంప్లీట్లీ చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని చేత్తో పట్టుకొని కొంచెం కొంచెం పూర్ణం అనేది చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని ఒకేసారి పెట్టుకోవచ్చు. మనము నెక్స్ట్ ప్రాసెస్కి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నేను ఈ పూర్ణంతో అన్ని చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాము. చూసారు కదా, మనం బెల్లం అనేది కూడా పర్ఫెక్ట్గా మెల్ట్ అయిపోయింది లోపల. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొంచెం పిండి బ్యాటర్ వేసుకొని చెక్ చేసుకున్నా. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పూర్ణం ముద్దని ఇలా పిండిలో వేసి ఇలా స్పూన్ సహాయంతో ఈజీగా తీసుకొని మనము ఆయిల్లో వదిలేస్తే మన పూర్ణం బూరెలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఒక్కొక్కటి ఇలానే స్పూన్ సహాయంతో ఈజీగా వదిలేయవచ్చు. చేత్తో వేయడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఫస్ట్ టైం చేసేవాళ్ళు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా స్పూన్తో ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం పూర్ణం అనేది అసలు బయటికి రాకుండా ఎంత చక్కగా ఫ్రై అయినాయో. ఇప్పుడు వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా నేను. మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మిగతా పిండిని కూడా ఇలానే చేసుకోవాలి. మనం మినపప్పు బియ్య పిండిలో పూర్ణం ముద్దని వేసి ఇలా పైనుంచి కొంచెం బ్యాటర్ వేసుకొని స్పూన్తో ఇలా తీసుకొని ఎండింగ్కి ఉన్న బ్యాటర్ అనేది కొంచెం ఎడ్జెస్కి క్లీన్ చేసుకొని ఇలా ఆయిల్లో వదిలేయడమే. లేకపోతే మీకు చేత్తో కూడా వేసుకోవచ్చండి. చేత్తో కూడా పూర్ణం ముద్దని ఇలా వేసి మొత్తం ఒకసారి ముంచిన తర్వాత జస్ట్ టూ త్రీ ఫింగర్స్తో తీసి ఈజీగా వేసేస్తే లోపల ఉన్న పూర్ణం అనేది అస్సలు బయటికి రాదు. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు ఎంత సులభంగా చేశామో. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పైనుంచి చాలా క్రిస్పీగా, లోపల నుంచి మాత్రం చాలా టేస్టీగా ఉంది. పూర్ణం బూరెల్ని తినేది కూడా ఒక చాలా మంచి ట్రిక్ ఉందండి. పైనుంచి ఇలా కొంచెం రంధ్రం పెట్టి ఇలా నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ వాయి చేసింది నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్ళందరం ఫినిష్ చేసేసామండి. ఇది సెకండ్ రౌండ్ చేశాను. చాలా బాగా వచ్చాయి. పైనుంచి చాలా క్రిస్పీగా, లోపల నుంచి చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.